అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్ ఎస్ ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నూరు వసంతాలు పూర్తి చేసుకొని నూట ఒక సంవత్స నూట ఒక సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి ఈ తరుణంలో భారతదేశంలో సుమారు లక్ష గ్రామాలలో ఈ యొక్క వేడుకలను ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితిలో మన పలమనేరులో ఈరోజు హిందువులందరూ కలిసి ఈ యొక్క సనాతన హిందూ ధర్మం కాపాడుకునేదానికి, మన ఆలయ వ్యవస్థని పటిష్టం చేసుకోవడానికి, మన యొక్క సాంప్రదాయాల్ని ఇలా కొనసాగించడానికి, హిందువులందరూ ఐక్యంగా ఉన్నాము అని తెలియజేయుటకు ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు మన పలమనేరులో ఎంతోమంది హిందువుల యొక్క సహాయ సహకారాలతో ఈరోజు అత్యుత్తమంగా ఈ యొక్క కార్యక్రమం మనం ముగించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ధన వస్తువు సహాయాలు అందించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానం కమిటీ తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
విజయవంతం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మరియు మీడియా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఇప్పటికే పెద్దలు చెప్పారు. ప్రధానంగా మన భారతదేశం ఒకప్పుడు ఆంగ్లేయుల పరిపాలన కావచ్చు, అన్ని మతస్థుల పరిపాలనలో ఉండేది. ఆ స్వాతంత్రం సంపాదించుకోవడానికి ఎన్నో త్యాగాలు చేసిన వారిలో మన డాక్టర్ హెగ్డేజీ వారు గారు ప్రధాన ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రీయ స్వయం సేవక సంఘగా ఆ పేరు పెట్టి, ఆ ఆర్ ఎస్ ఎస్ ముఖ్య ఉద్దేశమే వ్యక్తి నిర్మాణం. వ్యక్తి నిర్మాణం ద్వారానే దేశ నిర్మాణం, దేశ భద్రత, దేశాన్ని మనం నిర్మించుకోవచ్చు, సక్రమ మార్గంలో నడిపించుకోవచ్చు అనే ఏకైక నిదానం నినాదంతో మన భారతదేశ ప్రతిష్టను పరదేశాల మధ్య ఎక్కడ తాకట్టు పెట్టే విషయంలో కానీ ఎక్కడ కానీ అవకాశం లేకుండా హిందూ దేశంగా నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో హెడ్గేవార్జీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నిర్మించినటువంటి ఈ ఆర్ ఎస్ ఎస్ లక్షలాది మంది కార్యకర్తలతో, స్వయం సేవకులతో ఈరోజు ప్రపంచ వ్యాప్త వ్యాప్తంగా పేరుగాంచింది. ఈ స్వయం సేవక్ అంటే ఆర్ ఎస్ ఎస్ అంటేనే కొన్ని వర్గాల్లో ఒక గుబులు పుట్టచ్చు, కానీ ఆ వర్గాల్లో గుబులు పుట్టిందంటే వాళ్ళు మన దేశానికి ఏదన్నా నష్టం కలిగిస్తే, ద్రోహం చేస్తే ఖచ్చితంగా భారత్ సంఘ పరివార వాళ్ళని అడ్డుకుంటుంది. ఏ విధంగా అయినా సరే భారతదేశాన్ని, ఈ హిందూ రాష్ట్ర హిందూ దేశాన్ని సంరక్షించుకోవడంలో సంఘ పరివారం ముందుంటుంది. కాబట్టి మన ప్రపంచంలో వివిధ మతాలతో ఉన్నవారు ఎవరైనా ఉండొచ్చు, కానీ హిందూ మతంతో హిందూ దేశంతో పిలువబడుతున్నది మన భారతదేశం ఒక్కటే. ఈ భారతదేశంలో నివసిస్తున్న హిందువులకు లేదా ప్రపంచంలో నివసిస్తున్న హిందువులకు ఎలాంటి ఆపద వచ్చినా సహించేది లేదు. మిగతా కొంతమంది మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వివిధ అన్య మతస్థుల్ని హిందువుల హిందువుల నుంచి వాళ్ళ మతంలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు సంఘ పరివార్ ఖచ్చితంగా ఎవరైతే అన్య మతస్థులు అన్య మతంలో చేరినారో మరి తిరిగి హిందూ మతంలో చేర్చడానికి తీవ్రంగా కృషి చేస్తుంది. హిందూ సమాజంని, హిందువుల్ని, హిందూ బంధువుల్ని ఏకతాటి మీద తీసుకురావడానికి ఈ హిందూ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి హిందూ బంధువు సహకరించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
నూరు సంవత్సరాల వసంతోత్సవ కార్యక్రమంలో భాగంగా పలమనేరు తండా పత్తికొండ సంఘ మండలంలో గుండుగల్లు గ్రామంలో ఇలాంటి హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించాలని మేము నిర్ణయించుకున్నాం మా గ్రామస్తులందరూ కూడా. మరి దయచేసి ఈ నెల ఇరవై ఐదో తేదీ గుండుగల్లు గ్రామంలో ఇలాంటి హిందూ సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హిందూ బంధువులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఒక దేశానికి, ఒక ధర్మానికి పనిచేసేటువంటి సంస్థ ప్రపంచంలో ఎక్కడా లేదు. అది కేవలం మన భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. ఇక్కడ స్వయంగా వాళ్లే సేవకులను మారి ఈ దేశాన్ని కోసం, ధర్మాన్ని కోసం పాటుపడతారు. ఇలాంటి ఒక సంస్థకు వందేళ్ళు, ఈ వందేళ్ల ఈ పయనంలో నేను ఈ సంఘంలో యాభై ఆరు సంవత్సరాల నుంచి స్వయం సేవకుగా పనిచేయడం నా ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. జై హింద్.
జై.
ఈరోజు ఆర్ ఎస్ ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నూరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఆర్ ఎస్ ఎస్ హిందువుల యొక్క ఆత్మవిశ్వాసానికి ప్రతీక. ఈ దేశంలో ఆర్ ఎస్ ఎస్ వచ్చి హిందువుల యొక్క మానసిక వికాసానికి, మానసిక ధైర్యానికి నిదర్శనము. ఈరోజు ఆర్ ఎస్ ఎస్ ఒక సంస్థ నూరు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ఈరోజు పలమనేరులో భారతదేశ వ్యాప్తంగా ఆర్ ఎస్ ఎస్ యొక్క హిందూ సమ్మేళన, ఆర్ ఎస్ ఎస్ ఆధ్వర్యంలో హిందూ సమ్మేళనం నిర్వహిస్తున్నారు. ఈ హిందూ సమ్మేళనం ఆరు వేల ఏడు వందల జాగాలో జరుగుతూ ఉంది. ఆ ఆ కార్యక్రమంలో భాగంగా పలమనేరులో కూడా ఆర్ ఎస్ ఎస్ ఈ హిందూ సమ్మేళనం నిర్వహించడం మన అదృష్టంగా భావిస్తున్నాము. భవిష్యత్తులో ఇంకొన్ని సదస్సులు జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
హిందూ అంటే మతం కాదు, హిందూ అంటే ధర్మం. అలాంటి ధర్మానికి ప్రతిరూపం మన రాష్ట్రీయ స్వయం సేవక్. రాష్ట్రీయ స్వయం సేవక్ అంటే ప్రతి హిందువు తెలుసుకోవాల్సింది ఏమంటే, మనం ఎప్పుడు రాష్ట్ర స్వయం రాష్ట్రీయ స్వయం సేవకులు చేరుతామా, మనం ఎప్పుడు ఈ దేశానికి సేవను అందిస్తామా? ఎందుకంటే ఈ గడ్డలో పుట్టాం, ఈ మట్టిలో పుట్టాం, ఈ ధర్మ దేవతకి, ఈ భరతమాతకు సేవ చేయాలంటే దానికి రాష్ట్రీయ స్వయం సేవకే కారణం. రాష్ట్రీయ స్వయం సేవక్ అంటే ఈ దేశమే కాదు, ఈ విశ్వం మొత్తానికి ఒక సేవక తత్వం కలిగినదే రాష్ట్రీయ స్వయం సేవక్. దయచేసి అందరూ రాష్ట్రీయ స్వయం సేవకులు చేరండి. మన సనాతన ధర్మాన్ని, మన హిందువుల్ని, మన భారతీయ సనాతన సంస్కృతిని కాపాడండి. అలాగే ముఖ్యంగా భగవద్గీత అంటే సవాల వెంట వేసుకుని వెళ్ళేది కాదండి. భగవద్గీత అంటే మన ప్రాణము, మన దైవము. అలాగే ఇంకో విషయం అంటే గోమాతను ఎవరు అమ్మకండి, గోశాలకు అమ్మకండి, అది మహాపాపము. ముఖ్యంగా మూడోది, మనం హిందువుని తెలవడానికి బొట్టు కావాలా, ఆ బొట్టు పెట్టుకోండి. రాష్ట్రీయ స్వయం సేవకులు అందరూ భాగస్తులు కావండి. మన సనాతన ధర్మాన్ని, మన వారసుల్ని, మన జాతిని, మన మతాన్ని, మన దేశాన్ని కాపాడుకోవాలని మన హిందూ బంధువులందరినీ కోరి ప్రార్థిస్తున్నా. జై శ్రీరామ్, జై హింద్.
హిందూ బంధువులందరికీ నమస్కారం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయినటువంటి కారణంగా ఈ శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. ఇందులో హిందూ సమ్మేళనాలు విశేషించి జరుగుతూ ఉన్నాయి. ఈ పలమనేరు పట్టణంలో అద్భుతమైనటువంటి హిందూ సమ్మేళనం జరుగుతూ ఉన్నది. ఇవాళ సనాతనమైనటువంటి హిందూ ధర్మానికి ప్రతినిధి శ్రీరామచంద్ర ప్రభువు. ఆ ప్రభువు ఏదైతే తాను ధర్మస్వరూపుడుగా ఆచరించి చూపించాడో మానవాళి అందరూ కూడా అదే ధర్మాన్ని ఆచరించాలి. ఏకపత్ని వ్రతం ఆదర్శమైనటువంటి పుత్రుడుగా, ఆదర్శమైనటువంటి సోదరుడుగా, ఆదర్శమైనటువంటి భర్తగా, ఆదర్శమైన స్నేహితుడుగా, ఆదర్శవంతమైనటువంటి పరిపాలనను అందించినటువంటి రాజన్యుడుగా ఈ దేశంలో నడయాడి పుణ్య పునీతను చేశాడు ఈ భారత మాతను. అటువంటి భారత మాతలో వారి వారసులుగా మనమంతా జన్మించడం మన అదృష్టం. ఇదే విధమైనటువంటి సందేశంతో, స్ఫూర్తితో ఆ శ్రీరామచంద్రుని యొక్క అడుగుజాడల్లో మానవ జాతి అంతా కూడా నడిచి తరించాలని ఈరోజు హిందూ సమ్మేళనం ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
సనాతన హిందూ ధర్మం की, भारत माता की, गो माता की, तुलसी माता की, भगवत गीता की, भगवत गीता की, धर्म की जय हो।
భారతంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాట ఒకటి ఉన్నది. అది భీష్మద్రోణాదులను ఉద్దేశించి రాయబార సభలో చెప్పినటువంటి పద్యము. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే పారము పొందలేక చడవావిరి అయిన వ్యవస్థ దక్షులెవ్వారలు పేక్ష చేసిరి అది వరల చెటగు గాని ధర్మ నిస్తారకమయ్యును సత్య శుభదాయకమయ్యును దైవముండెడిన్ అంటాడు పరమాత్మ. సత్య సత్యము అసత్యము చేత, ధర్మము అధర్మము చేత విజయాన్ని సాధించలేక నలిగిపోతూ ఉన్నటువంటి సందర్భంలో సమర్థులై ఉండి ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో అటువంటి నిర్లక్ష్యం చేసినటువంటి వారికి చేటు జరుగుతుంది. ధర్మాన్ని సత్యాన్ని కాపాడడానికి భగవంతుడు ఎలాగూ ఉంటాడు. భగవంతుడికి ఎవరు ప్రీతి పాత్రులు అని అంటే ఎవరు ధర్మం రక్షణ కోసం, దేశ రక్షణ కోసం కంకణదారులై ఉంటారో వాళ్ళు పరమాత్మకు ప్రీతి పాత్రులు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు తన ధర్మరక్షణ కోసం, ఈ దేశ రక్షణ కోసం నడుం బిగించాలి. శ్రీకృష్ణ పరమాత్మ మనకిచ్చినటువంటి సందేశం అదేనని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు ఈ సోషల్ మీడియా ఇంత బాగా ప్రచారం ఇచ్చేటటువంటి సందర్భంలో అందరికీ భక్తి పెరిగింది. కేవలం భక్తి పెరిగితే భగవంతుడికి పూజలో, నోములో, వ్రతాలో చేస్తే తద్వారా నాకింత లాభం వస్తుందనుకొని ధర్మంతో వ్యాపారం చేస్తే భగవంతుడు సంతోషించడు. భగవ ధర్మంతో వ్యాపారం చేయడం భగవంతుడి యొక్క ఆకాంక్ష కాదు. నీ లాభం కోసం దీపం పెట్టడం, నీ లాభం కోసం ఏదో వ్రతం చేయడం ఇవి కాదు. ధర్మాన్ని రక్షించడం కోసం ప్రతి ఒక్కరూ పూనుకోవాలి. ఆ ధర్మ రక్షణ చేసినప్పుడే భగవంతుడు సంతోషిస్తాడు. ధర్మరక్షణ దేశ రక్షణ వేరు వేరు కాదు. దేశ రక్షణ చేయడమే ధర్మరక్షణ చేయడం, ధర్మరక్షణ చేయడమే దేశ రక్షణ చేయడం. సనాతన హిందూ ధర్మాన్ని రక్షించడమే దేశ రక్షణ అంటే. సనాతన హిందూ ధర్మము రక్షింపబడినప్పుడు అది ప్రపంచ శాంతిని కోరుకుంటుంది గనక, ప్రపంచమంతా శాంతి విలసిల్లాలని కోరుకుంటుంది గనక, సర్వే భవంతు సుఖినః అని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ధర్మము హిందూ ధర్మము గనక ఆ ధర్మాన్ని కాపాడాలి. ఆ ధర్మాన్ని కాపాడేటటువంటి ఒక వీర సైనికులే రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ఉన్నటువంటి స్వయం సేవకులు.
ఈ వంద సందర్భాల వంద సంవత్సరాల సందర్భంగా నేను హిందూ బంధువులందరికీ మనవి చేసేటటువంటిది ఒకే ఒక విషయం. మీరు యువకులైతే ఆర్ఎస్ఎస్లో చేరండి, యువకులనే కాదు వృద్ధులు కూడా చేరొచ్చు. ఆర్ఎస్ఎస్లో కార్యక్రమాల్లో పాల్గొనండి, ముందు వ్యక్తిగతమైనటువంటి సంస్కారాన్ని పొందండి, తద్వారా ధర్మరక్షణ చేయండి. ధర్మరక్షణ చేసినటువంటి మిమ్మల్ని దైవము తప్పకుండా రక్షిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ ఆ దైవరక్షణ మీకు అందరికీ కలగాలని, సనాతనమైనటువంటి ఈ హైందవ ధర్మానికి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో ఇది విశ్వవ్యాప్తమై పరిడి వెళ్ళాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రఘురామ రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాభిసోమ పరంధామ సార్వభౌమ నీల మేఘ శ్యామ జయ రామ్ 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 జయ రామ్ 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 జయ రామ్. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. దరియు ఎన్ను పాలన చేసే పరంజ్యోతివే. దాగు ఇక దాగదు రామయ్య, దాసులను బ్రోవగ రావయ్య. నీది మహిమ పలక వశమా, నేడు మహిమా రాఘవా నీలమేఘ శ్యామ. నాతిని చేసే నీ దివ్య పాదము, కోతినైన జ్ఞానని చేసే నీ నామము. నీదు సరి దైవము లేదయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీది మహిమ పలక వశమా, నేడు మహిమా రాఘవ.